రాజకీయ కక్ష సాధింపుల్లో ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి కానీ అడ్డంగా బుక్ అయ్యాడనే చెప్పుకోవచ్చు. మామూలుగా కాదు. గత వారం రోజులుగా చూస్తుంటే ఎక్కడ చూసినా వేణుస్వామి, వేణుస్వామి, వేణుస్వామి. వేణుస్వామిని ఇరికించారా, ఇరికిస్తున్నారా కానీ మొత్తానికైతే ఇరకాటంలో పెట్టేశారు. TV5 కానివ్వండి, కొన్ని ఛానల్స్ విపరీతంగా టార్గెట్ చేసి వేణుస్వామి గురించి విపరీతంగా ప్రచారం చేశారు. ఎందుకంటే గతంలో నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడంతో కానివ్వండి, నిన్న తర్వాత నాగ చైతన్య ధూళిపాల గురించి మాట్లాడడంలో కానివ్వండి, బాగా అడ్డంగా బుక్ చేశారని చెప్పుకోవచ్చు. గతంలో నారా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడారని అది ఒకటి మనసులో పెట్టుకొని TV5 మూర్తి దారుణాతి దారుణంగా టార్గెట్ చేశారు, టార్చర్ చేశారు అని ఒక సంచలన ఆడియో అయితే ఒకటి రిలీజ్ చేశారు. అయితే మూర్తి గారు ఏదైతే వేణుస్వామి ఆడియో రిలీజ్ చేశారు మూర్తి గారిది, మూర్తి గారు నన్ను 5 కోట్లు డిమాండ్ చేశాడు, 5 కోట్లు డిమాండ్ చేశారు, అంత డబ్బులు నేను ఎక్కడి నుంచి తీసుకురావాలనే ఒక ఆడియో ఇద్దరు వ్యక్తులు మాట్లాడేది రిలీజ్ చేశారు. అయితే దానికి కౌంటర్గా మూర్తి గారు కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు. నా పైన తప్పుడు ప్రచారం చేస్తున్నారు వేణుస్వామి గారు, అలాంటిది ఎప్పుడు నేను అడగలేదు, ఏం లేదు, నేను నిజాయితీగా ఉండే వ్యక్తిని అని మూర్తి గారు కానీ కంప్లైంట్ చేశారు. అయితే మా సావుకు కారణం వేణుస్వామి సంచలన కామెంట్స్ అంటే సంచలన కామెంట్స్ చేశాడు వేణుస్వామి. అయితే మొత్తానికి నేను నా సావుకు కారణం ఇదే ప్రూఫ్, ఇదే వాంగ్మూలం, నన్ను 5 కోట్లు డిమాండ్ చేశాడు, 5 కోట్లు డిమాండ్ చేసి నన్ను టార్గెట్ చేస్తున్నారు, అందుకని నా సావుకు కారణం ఇదే అని ఒక ఆడియో కానీ రిలీజ్ చేశారు. మొత్తానికైతే రాజకీయంగా ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారి గురించి గతంలో ఏదైతే మాట్లాడాడో దానికి టార్గెట్గా చేసుకొని వేణుస్వామిని ఇబ్బందులు పెడుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మూర్తి గారు టార్గెట్ చేశారంటే అదే కారణం తప్ప మరొకటి లేనే లేదు. డిమాండ్ చేశాడా లేదనేది తర్వాత అది పక్కకు పెట్టి 5 కోట్ల విషయం అది తర్వాత సంగతి. కానీ మొత్తానికైతే వేణుస్వామిని ఇరకాటంలో పెట్టి ఏదైతే ఇబ్బందులకు గురి చేయడం ఒక రాజకీయ కోణంలోనే చూసుకోవచ్చు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారిని గతంలో ఏదైతే కామెంట్ చేశారో దాన్నే టార్గెట్ చేసి ఇప్పుడు వేణుస్వామిని ఇరకాటంలో పడేశారనే చెప్పుకోవచ్చు.